HBN టీవీకి స్వాగతం. నేను సుమలత. ఇన్నేళ్లలో మొదటిసారి మా పొలాలు ఎండిపోయాయి. పుస్తెల తాడు తాకట్టు పెట్టి మరీ అప్పులు తెచ్చి పంట వేశామని, మందు తాగి చావడం తప్ప మాకు వేరే మార్గమే లేదు అని రైతులను ఆదుకుంటా అన్నాడు. రైతులను నట్టేట ముంచుతున్నారు అని అంటున్నారు. రుణమాఫీ కాలేదు, రైతు భరోసా కాలేదు. సూర్యాపేట నియోజకవర్గ పరిధిలోని చివ్వెంల మండలం మొగ్గయ్యగూడెం గ్రామంలో నీళ్లు లేక పంటలు ఎండిపోయాయంటూ కంటతడి పెడుతూ మహిళా రైతు కొనకంచి కనకమ్మ ఆవేదన.
పన్నెండు ఎకరాల పొలం నాటు పెట్టినాం, రెండు ఎకరాలు ఉంది, మిగిలిన పది ఎకరాలు ఎండిపోయిందండి. ఇదే ఫస్ట్ సారి ఎండిపోయింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నీళ్లు విడతల వారికి ఇస్తారని బట్టి చేసినాం. మాకు చావే శరణ్యం. ఒకవేళ మాది ఇప్పుడు ఎకరానికి నలభై వేలు దాకా పెట్టినాం మేము పెట్టుబడి. రెండు బోర్లు వేసినాం, రెండు బోర్లలో సుక్క నీరు రాలేదు. ఉన్న బోర్లు ఎండిపోయినాయి, బావులు ఎండిపోయినాయి, వేసిన నీళ్లు లేకుండా అయినాయి. పుస్తెల తాడు పెట్టి రెండు బోర్లు వేస్తే ఒక్క సుక్క నీరు రాలేదు సార్. మేము ఏం చేయాలి? మందు తాగి సావటం తప్ప మాకు ఇక వేరే మార్గమే లేదండి. ఇక మొత్తం గొర్రెలకి ఇచ్చేసినాం. ఒకవేళ కావాలంటే కలెక్టర్ దగ్గరికి వచ్చి అయినా ఇంకా మందు పోసుకొని చచ్చిపోవడే సార్, ఏం లేదు. ఇక మీరు ఇక ఏం చేస్తారో మీదే అంతా. శ్రీరామ్ సాగర్ వస్తుంది, మాకు బండినాయి ఒడ్లు ఈ సంవత్సరమే ఎండిపోయినాయి. మాకు విడతల వారిగా నీరు ఇస్తారన్నారండి. అసలు ఒక్కసారి కూడా రాలే మాకు నీళ్లు. అందువల్ల మేము పొలం చేసినాం, లేకపోతే వేరే పంటలు వేసుకున్నాం. ఎలగటి పంటలు వేసుకుంటే ఏదో ఒకటి పంట పండు, లేకుంటే లేకపోవు. ఇప్పుడు మమ్మల్ని ఏంది నెట్టే నట్టేట ముంచినట్టు అయిపోయింది. ఇన్ని పెట్టుబడులు ఎకరానికి నలభై వేల రూపాయలు పెట్టినా మాకు నష్టపరిహారం కట్టేయండి, లేకపోతే మీ దగ్గరకు వచ్చి కలెక్టర్ దగ్గరకు వచ్చి మందు పోసుకొని సావనన్న చస్తాం. ఈ రెండిట్లో ఏదో ఒకటి నిర్ణయించండి మీరే. వాళ్ళ పదవుల కోసం మమ్మల్ని రైతులను నాశనం చేసేది ఏంది? రైతులను ఆదుకుంటా అన్నాడు, రైతు మాఫీ రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ ఒక్క రూపాయి రాలేదు. రైతు భరోసా అన్నాడు, రైతు భరోసా రాలేదు. ఇంకా ఏమిచ్చి కాపాడతాడు ఆయన మమ్మల్ని? రుణమాఫీ నా ఇంట్లో నలుగురు ఉన్నాము, పిల్లగాళ్ళు ఏర్పడిపోయిండు, పిల్లగాడు పిల్లగాడికి రాలేదు, మాకు రాలేదు, ఈయనకు మా ఆయనకు రాలేదు. ఒక్కళ్ళు ఉంటే ఒక్కళ్ళకి, నలుగురు ఉంటే ఒక్కళ్ళకన్నా రావద్దా సార్? ఇంకా ఎవరికి చేసిండు రుణమాఫీ?